Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కోతి ఈ పదం వింటేనే చాలు కోతులు చేసే కొంటె చేష్టలు గుర్తుకొస్తాయి. కోతులు చేసే పనులు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వాటి కంట ఏది పడ్డా దాన్ని తీసుకునే వరకు నిద్రపోవు. ఏదైనా ఒక్కసారి వాటి చేతిలోకి వెళ్ళిందంటే దాదాపు ఆశ వదులుకోవాల్సిందే. పండైతే తినేయడమో, వస్తువైతే ఎత్తుకెళ్లి ధ్వంసం చేయడమో, ఏ చెట్ల పొదల్లోనో పడేయడమో చేస్తూ ఉంటాయి. పర్యాటక ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఈ తరహా వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి ఐఫోన్ను కోతి ఎత్తుకెళ్ళింది. అయితే ఓ వ్యక్తి ఆ కోతిని బురిడి కొట్టించి తెలివిగా ఐఫోన్ను తిరిగి తీసుకున్నాడు. ఆ వీడియో చూసిన వాళ్ళంతా సూపర్ ఐడియా సర్జీ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని మధుర బృందావనం ప్రాంతం నిత్యం రద్దీగా ఉంటుంది. చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. అయితే అక్కడి ప్రదేశాలను వీక్షిస్తూ ఉండగా షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ కోతి అక్కడున్న వ్యక్తి చేతిలోని ఐఫోన్ ని లాక్కుని వెళ్లి పెద్ద గోడపై కూర్చుంది. సడన్ గా కోతి ఇలా చేయడంతో సదరు వ్యక్తి షాక్ అయ్యాడు. తన ఫోన్ తిరిగి తీసుకునేందుకు నానా తంటాలు పడ్డాడు. అయినా కోతి మాత్రం ఐఫోన్ పట్టుకుని ఇచ్చేదే లేదు, ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్టుగా ధీమాగా కూర్చొని ఉంటుంది. దాని నుంచి ఫోన్ని తిరిగి తీసుకునేందుకు అతడు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అయితే చివరికి అతడికి ఓ బంపర్ ఐడియా వస్తుంది. వస్తు మార్పిడి పద్ధతిలో కోతికి ఎరవేస్తాడు. దానికి ఇష్టమైన పండు తీసుకుని పైకి ఎగరవేస్తాడు. పండును చూడగానే కోతి ఈ డీల్ నాకు ఓకే అన్నట్టుగా వెంటనే పండును క్యాచ్ పట్టుకొని ఫోన్ని వదిలేస్తుంది. కింద పడుతున్న ఫోన్ని తీసుకున్న ఆ వ్యక్తి హమ్మయ్య అంటూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ కోతి లంచాలకు బాగా అలవాటు పడింది అంటూ కొందరు, ఇది బ్లాక్ మెయిల్ కోతిలా ఉందే అంటూ మరికొందరు, ఫన్నీ ఫన్నీ ఇమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.